చేపట్టిందో అది భారతదేశానికే రోల్ మోడల్ గా ఇలా తెలంగాణలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు యాభై రోజులలో సుమారు నూట పది మంది అధికారులతోటి ఇలా కులకరణ చేపట్టి విజయవంతం చేసుకుని దాని మీద కూడా ప్రతిపక్షాలు విపక్షాలందరూ కూడా ఈ బీసీ కులగణ మీద చర్చించాలని చెప్పి ప్రత్యేక అసెంబ్లీ సమావేశం నిర్వహించి ఈరోజు చర్చలో పాల్గొనంటే చర్చల్లో పాల్గొనలే దమ్ము ధైర్యం లేక ఏదో కుంటి సాగుతో అసెంబ్లీ వాయిదా వేసిరని చెప్పి ఇలా సన్నాయి నొక్కులు నొక్కుతున్నటువంటి హరీష్ రావు గారు ముఖ్యంగా బీసీలను మోసం చేసినటువంటి బీసీ నాయకుడుగా చెప్పే గంగ్ల కమలాకర్ మీడియా ముందును బీసీల గురించి మాట్లాడే నైతిక విలువలు మీకు లేవు గతంలో మీరు సమగ్ర కుల సర్వే చేసి ఎక్కడ ఫామ్ హౌస్ దాపెట్టిరు తప్ప మీరు అసెంబ్లీలో ఎక్కడ కూడా చర్చ చేయలేదు ఇవాళ మా బావి ప్రధాని రాహుల్ గాంధీ గారు రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లలో మొన్న జరిగినటువంటి భారతదేశంలో కులకరణ చేయాలని చెప్పి రాహుల్ గాంధీ గారు ఇలా కేంద్రంలో అధికారం ఉంటే ప్రతి రాష్ట్రంలో కులకరణ జరిగేది ఇయాల తెలంగాణలో ప్రజాపాలన వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన యాభై రోజులలో కులకలను పూర్తి చేసుకొని ఇయాల సుమారు యాభై ఆరు శాతం బీసీ ఉన్నారు ఇయాల ఈ కులకరణ చేయడం వల్ల బీసీలకు పెద్దపీట వేసినట్టుగా ఇలా బీసీలకు మేమెంతో మాకంత వాటా దక్కే విధంగా ఇయాల ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంటే ఎక్కడ ముఖం చాటేసి కులకణ చేయలేని ధైర్యం లేక మీరున్నటువంటి పదేళ్లలో ఇలా బీసీ కులాల కాదు ఎస్టీ ఎస్సీ అనే వర్గాల కులాలకు కూడా రాజకీయంగా విద్యా ఉపాధి పరంగా మీరు అనగ దొక్కితే ఇలా మా ప్రభుత్వం వచ్చి కులకల చేస్తే దాన్ని జీర్ణించుకోలేక ఇలా సన్నాయి నొక్కులు నక్కుతున్నారు మా ప్రభుత్వం కృత నిశ్చయంతో బీసీ ఎస్టీ ఎస్సీలకు పెద్దపీట వేయాలని చెప్పి మేమెంతో మాకంత రాజకీయంగా విద్యాపరంగా ఉపాధి పరంగా అన్ని రకాల అవకాశాలు ఇవ్వాలని చెప్పి ఇలా సమగ్ర కుల సర్వే చేస్తే దీన్ని జీర్ణించుకోలేక ఇలా తప్పుడు ప్రచారం చేయాలని చెప్పి హరీష్ రావు గారు మాట్లాడుతున్నారు మరి గత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లలో ఈ తెలంగాణలో ముప్పై శాతం ముప్పై నాలుగు శాతం ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్ ను ఇరవై నాలుగు శాతాన్ని కుదించడం వల్ల ఇలా తెలంగాణలో సుమారు నూట పదమూడు మంది సర్పంచ్లు కోల్పోయారు అదే విధంగా ఐదు వందల ఎనభై రెండు మంది ఎంపీడీసీలు కోల్పోయారు అదే విధంగా రెండు వందల ఇరవై ఎనిమిది మంది జెడ్పీడీసీలు యాభై నాలుగు మంది ఎంపీడీసీ ఎంపీపీలు కోల్పోయింది మీ వల్ల కాదా మరి ఇలా మీరు ఈ ఇలా బీసీల గురించి మాట్లాడే నైతిక విలువలు మీకు లేవు మా రాహుల్ గాంధీ మీ వల్ల కాదా మరి మీరు ఈ ఇలా బీసీల గురించి మాట్లాడే నైతిక విలువలు మీకు లేవు మా రాహుల్ గాంధీ గారు కుల సర్వేల వల్ల ఏదైతే కులాలకు యత్నతో మేమెంతో మాకంతనే బాట రావాలని చెప్పి ఇలా తెలంగాణలో రోడ్డు మాల్గా చేస్తే దాన్ని జీర్ణించుకోలేకపోతున్నాం మేము క్లుప్తంగా కామారెడ్డి డిక్లరేషన్ లో చెప్పినాం తప్పకుండా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అమలు చేస్తా అని చెప్పినాం ఇలా యాభై నాలుగు యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీలకు మేమెంతో మాకు వాట దక్కడం కోసం ఇలా మా ప్రభుత్వం అసెంబ్లీలో చర్చించి ఇలా దాని మీద కూడా మా గౌరవ సభ్యులందరూ కూడా ఐదు నుంచి పది నిమిషాలు సమయం ఇస్తా అని చెప్పి మేము అవకాశం ఇస్తే దీంట్లో చర్చల్లో పాల్గొనే దమ్ము ధైర్యం లేక మీరు ఈ రకంగా మాట్లాడుతున్నారు మరి మీరే కదా బీసీ అన్యాయం చేసి రెండు వేల పద్దెనిమిదిలో అరుగుదొక్కింది మీ ప్రభుత్వం కాదా మరి మీరు చేసినటువంటి సర్వేలు ఏ రకంగా కూడా బయట పెట్టకుండా మీరు గోప్యంగా ఉంచి ఇలా కులాల వారిగా బర్లీయాలే గొర్లియాలే కులబుత్తులు చేసుకోవాలని తప్ప రాజకీయంగా గాని ఉపాధి పరంగా గాని విద్యాపరంగా ఎక్కడ కూడా మీ ప్రభుత్వం అవకాశాలు కల్పించలే ఇలా మా గౌరవ రాహుల్ గాంధీ గారు ఇలా బీ కులగణన ద్వారా అన్ని కులాలకు ప్రాతినిధ్యం ఉండాలనే ఉద్దేశంతో తెలంగాణలో రోడ్ మాల్ తీసుకొని మొన్న పార్లమెంట్ లో కూడా తెలంగాణ గలం వినిపించడం జరిగింది ఇది కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి చిత్తశుద్ధి ఇలా మళ్ళీ మీరు బీసీలకు అన్యాయం చేసి బీసీల మీద మొసరి కన్నీరు రాస్తున్నారు తెలంగాణ ప్రజలు మళ్ళొక్కసారి తక్కువ పట్టించడానికి చూస్తున్నారు ఇప్పుడు రెండు గంటలకు మీకు అవకాశం ఇస్తున్నాం అసెంబ్లీలో బీసీల పక్షాన ఈ కులగాల పక్షాన మీకు దమ్ము ధైర్యం ఉంటే చర్చల్లో పాల్గొనని చెప్పి హరీష్ రావు గారికి గంగల కమార్ గారికి మేము సవాల్ విసురుతున్నాం మీరు ఏదైతే బీసీలకు అన్యాయం చేసిందో ఆ అన్యాయాన్ని ఇలా మేము వెలుగులో తీసుకొచ్చి ఈ కులగలం ద్వారా చెప్పి మా ప్రభుత్వం ఆ రకం కాదు లెక్కలతో సహా మేము చూపిస్తాం బీసీలకు పెద్దపీట వేయాలనే గౌరవ రాహుల్ గాంధీ గారు చేసినట్టు సూచనకు మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన సబ్ కమిటీ ఉత్తమ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో బీసీలకు కులకయనం చేసి ఆ నివేదిక ఆధారంగా ఉన్న సబ్ కమిటీ నిర్ణయం తీసుకొని ఇలా క్యాబినెట్ లో కూడా చర్చించి బీసీలకు పెద్దపీట వేయాలని మేము ఇచ్చినటువంటి కామారెడ్డి డిక్లరేషన్ లో మేమైతే ప్రతిపాదన చేసినో దాన్ని ఇంప్లిమెంట్ చేయడం కోసం కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మాట నిలబడే పార్టీ కాబట్టి తప్పకుండా బీసీలకు పెద్దపీట వేయడానికే ఈ కులగాయనం చేసింది ఎవరో చెప్పిన మాటలు కాదు మీడియా ముందు మాట్లాడేది కాదు మీరు చర్చల్లో పాల్గొనాలే లెక్కలతో సహా ఆధారాలు చూపించడానికి మా ప్రభుత్వం అంతా అన్ని ఉన్నాయి మీరు ఎక్కడో మాట్లాడింది కాదు ఇక్కడ శాసన మండలిలో కానీ శాసనసభలో చర్చల సిద్ధంగా చర్చల ద్వారా తెలంగాణ ప్రజలకు బీసీలకు లెక్కలు చెప్పాల్సిన అవసరం మా ప్రభుత్వం ఉంది కాబట్టి దాని మీద ప్రత్యేక శ్రద్ధ ఈరోజు ప్రత్యేకంగా పెట్టడం జరిగింది